రహదారులపై గుంతలు ప్రతిచోటా ఉన్నాయని, దిల్లీలో ప్రధానమంత్రి నివాసం బయట కూడా కనిపిస్తాయని కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ అన్నారు. బెంగళూరులో రోడ్లపై గుంతలు పూడ్చేందుకు పగలు రాత్రి తేడా లేకుండా పనిచేస్తున్నామని చెప్పారు. రోజు 200 గుంతలను పూడుస్తున్నామని తెలిపారు. రోడ్లు అస్తవ్యస్తంగా ఉండటంతో బెలందూర్ నుంచి తమ కార్యాలయాన్ని తరలిస్తామని బ్లాక్ బగ్ సహ వ్యవస్థాపకుడు సీఈఓ రాజేష్ ఇటీవల ఎక్స్లో పోస్టు చేశారు. అది వైరల్ కావడంతో బెంగళూరులో రహదారుల పరిస్థితిపై జాతీయ మీడియాలో కథనాలు వెలువడ్డాయి. దీంతో ఈ అంశంపై పలువురు డీకే శివకుమార్ను ప్రశ్నించగా ప్రధాని మోదీ నివాసం బయట కూడా గుంతలు ఉన్నాయని బదులిచ్చారు. రహదారులపై గుంతలు దేశవ్యాప్తంగా ప్రతి చోటా ఉన్నాయని, IT సంస్థలు ఇది గుర్తించాలని డీకే శివకుమార్ అన్నారు. బీజేపీ హయాంలో కూడా బెంగళూరులో అస్తవ్యస్తంగా రహదారులు ఉండేవని విమర్శించారు. వారు సరిగ్గా నిర్వహించి ఉంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదని అన్నారు.